హలో అండి, welcome to my channel. ముందుగా బ్లౌజును అయితే మనం 4 మడతలు వేసుకోవాలి. అసలు బ్లౌజ్ల గురించి తెలియని వాళ్ళు కూడా సింపుల్గా కుట్టుకోవచ్చు. ఎలా అంటే ఇప్పుడు ఇది ఫోల్డింగ్ ఉంది కదా, ఇది 2 మడతలు కదా, ఇది ఇలా వేస్తే మనకి 4 మడతలు అనేది వస్తుంది బ్లౌజు. అయితే ఇప్పుడు ఇవి హ్యాండ్స్ తీసుకోవాలి. ఇక్కడ హ్యాండ్స్ అనేవి ఇలా తీసుకోవాలి. ఇప్పుడు మనం కొలత బ్లౌజ్కు ఎంత ఉందో చూసుకుందాం. ఇది కొలత బ్లౌజ్ మనకి చూడండి. ఆ బ్లౌజులు అస్సలు రాని వాళ్ళు, అసలు మిషన్ ఎప్పుడు కుట్టని వాళ్ళు కూడా ఇలా నేర్చుకోవచ్చు. చూడండి, ఈ విధంగా పెట్టుకోవాలి. ఇలా ఇలా పెట్టుకొని మనకి బ్లౌజ్ ఒకవేళ వాళ్ళు హ్యాండ్ సైజ్ పెంచాలంటే మనం ఇక్కడ చూసుకొని ఇటు పెంచుకోవాలి. లేదనుకుంటే ఉన్నది ఉన్నట్టే కుట్టమంటే కనుక ఇలా కూడా కుట్టుకోవచ్చు. సో మనకి ఇక్కడ కొంచెం ఇది క్రాస్ ఉంది కాబట్టి కటింగ్లో వెళ్ళిపోతుంది. ఒక చిన్న ఇంచు వదిలేసుకొని ఇక్కడ భుజం దగ్గర ఒక మార్క్ చేసుకోండి. ఇక్కడ ఇలా భుజం దగ్గర ఒక మార్కు. ఇక్కడ మీకు ఒకటి ఇక్కడ అర్థమైందా? సో ఏంటంటే ఇక్కడ క్లాత్ అనేది మనకి తక్కువ ఉంది. అయితే ఏం చేయాలంటే మనం కుట్టేటప్పుడు కొంచెం ఎక్స్ట్రా క్లాత్ అనేది యాడ్ చేసుకొని కట్ చేసుకోవాలి. సో నేను ఇప్పుడైతే ఇక్కడ చంక దగ్గర నుంచి ఇది క్లాత్ అనేది ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు అయితే మార్క్ చేస్తున్నా. ఇలా ఇలా చేసుకొని దీన్ని లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇలా మీరు ఫస్ట్ ఇలా స్ట్రైట్ లైన్ అయినా కొట్టుకొని ఇలా క్రాస్ అనేది తీసుకోవచ్చు. ఇలా అంటే వీళ్ళు పెద్దవాళ్ళు కదా, ఎక్కువ క్రాస్ కటింగ్ అయితే వెయ్యరు. అందుకనేసి నేను నార్మల్ కటింగ్ కానీ కుడతాను ఎప్పుడైనా వీళ్ళకి. ఇలా మనకి ఇక్కడ ఇంకా కొంచెం క్లాత్ యాడ్ చేసుకుంటే ఇలా ఇలా వస్తుంది, ఇలా ఇలా వచ్చేస్తుంది. సో క్లాత్ అనేది ఖచ్చితంగా ఇక్కడ యాడ్ చేసుకోండి. ఇప్పుడు కట్ చేసుకుంటే మనకు హ్యాండ్ అనేది కట్ అవుతుంది. ఇలా ఈ విధంగా కట్ చేసుకోవాలి. అయిపోయింది కదా, హ్యాండ్స్ అయితే కట్ చేసుకున్నాం చూడండి. ఇవి హ్యాండ్స్. అయితే ఇప్పుడు మనకి ఇది వెనక పాట అనమాట, మనకి నెక్ ప్యాటర్న్ అనమాట ఇది వచ్చేసి. అయితే ఇది 2 మడతలు వేసుకోవాలి. చూడండి, 2 మడతలు వేసుకొని మనకి కొలత బ్లౌజ్ ఎంత ఉందో చూసుకోవాలి. ఇది కొలత బ్లౌజ్. అయితే మనకి ఇక్కడ వాళ్ళు 1 ఇంచ్ అయితే పెంచమన్నారు నెక్ అనేది. 1 ఇంచ్ మనం దీనికన్నా కిందికి పెట్టుకోవాలి. అయితే అప్పుడు ఎలా చేయాలంటే ఇప్పుడు ఇది బ్లౌజ్ కదా, సో ఇక్కడ 1 ఇంచ్ మార్క్ చేసుకోండి. 1 ఇంచ్ ఇక్కడ మార్క్ చేసుకోండి. ఇలా ఇప్పుడు ఈ సైజ్ బ్లౌజు ఇక్కడ నుంచి పెట్టుకుంటే మనకు కలిసిపోతుంది. ఇలా ఇలా ఈ విధంగా ఇక్కడ నుంచి పెట్టుకోవాలి.
మీరు ఇవి చూసుకోండి, కరెక్ట్గా మనకి సైజ్ బ్లౌజ్ అంతా ఉంటే ఓకే, లేకపోతే క్లాత్ అయితే జాయిన్ చేసుకోవాలి. లావు ఉన్న వాళ్ళకైతే, కొంచెం బక్కగా ఉన్న వాళ్ళకైతే అవసరం ఉండదు. ఇప్పుడు మనకి కరెక్ట్గా వచ్చేసింది కాబట్టి క్లాత్ అనేది ఏం అడ్జస్ట్ చేసుకోవద్దు మనం. కరెక్ట్గా చూడండి, మనకు దీనికన్నా కొంచెం ఇంకా ఎక్కువగానే ఉంది. ఇక్కడ వరకు మనం మార్క్ చేసేసుకుంటే అయిపోతుంది. ఇలా కట్ చేసుకోవచ్చు. సో ఇది ఇప్పుడు ఇది అయిపోయింది కదా నడుము ఫుల్ పార్ట్. ఇప్పుడు ఇది పొడవు, బ్లౌజ్ పొడవు ఎంత ఉందనేది చూసుకోవాలి. చూడండి, నడుము ఫిల్ట్ ఉంది కదా, ఇక్కడ నుంచి మనకి భుజం దగ్గరికి చూసుకోవాలి. ఇక్కడ దాకా ఒక మార్క్, ఇక్కడ నుంచి ఇలా మార్క్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మనకి నెక్ వచ్చేసి 5, 5 అంటే మనకి ఇంత ఇంత వస్తుంది 5. ఓకే, చంక కూడా 6, చంక వచ్చేసి 6. ఇక్కడ ఇంత ఇలా ఇక్కడ నుంచి మనం స్ట్రైట్గా లైన్కి కలిపేసుకొని, ఇది కూడా ఇట్లా స్ట్రైట్గా దీనికి ఇలా కలిపేసుకొని ఇలా డ్రా చేసేసుకుంటే అయిపోతుంది. క్రాస్ కావాలి కదా చంక దగ్గర మనకి, ఇలా క్రాస్ తీసుకోండి, ఇలా క్రాస్. ఇప్పుడు మనకి బ్లౌజ్లో ఇది భుజం పాటు వచ్చేసి ఎంత ఉందంటే 3 ఇంచులు ఉంది. మనం ఇక్కడ 3 ఇంచులు తీసుకుందాం. 3 ఇంచుల దగ్గర మార్క్ చేసుకొని మిగిలింది నెక్ ప్యాటర్న్ పెట్టుకుందాం. మనకు నెక్ కూడా 5 ఇంచులు ఉంది, 5 దగ్గర మార్క్ చేసుకుందాం. ఇప్పుడు స్ట్రైట్గా ఇలా లైన్ డ్రా చేసేసుకొని ఇలా రౌండ్ నెక్ కదా, రౌండ్ నెక్ ఇలా అయిపోయింది. సింపుల్ అండి. మీరు ఇలాంటి కటింగ్స్ నేర్చుకున్నారంటే బ్లౌజులు కొంచెం ఫస్ట్ మెయిన్ ఇందులలో ఏంటంటే కటింగ్ రావాలండి. కటింగ్ వస్తే కనుక కుట్టడం చాలా సింపుల్. నేర్చుకునేటప్పుడు ఎవరికైనా కొంచెం భయం అనేది ఉంటుంది. సో ఆ భయం పక్కన పెట్టేస్తే కనుక సింపుల్గా మన బ్లౌజులు మనం ఇంట్లో కుట్టుకున్న మనం చాలా డబ్బులు అయితే ఆదా చేసుకోవచ్చండి నిజంగా. ఇప్పుడు వెనుక పాటు తీసాం కదా, ముందల పాటు ఎలా తీసుకోవాలంటే, ఇది చెప్పేది బేసిక్గా నేను నార్మల్ కటింగేనండి. నార్మల్ కటింగ్ ఎలా చేస్తారో సేమ్ యాజ్ యూజువల్గా అలానే చూపించాను. అయితే ఇప్పుడు మనం వెనక పాటు తీసుకున్నాం కదా, వెనుక పాటు సగంలో ముందల పాటు తీసుకోవాలి. సగం అంటే మీకు అర్థం కాదనుకుంటా. అయితే నేను ఇక్కడ ఫోల్డ్ చేశాను చూసారు కదా, అది మనకు వెనకాల ఉండే బ్యాక్ పార్ట్. ఇప్పుడు ఇందులో మనకి హాఫ్ అనేది ఫ్రంట్ పార్ట్ వస్తుంది. ఆ ఫోల్డ్ చేసిన దానికి ముందర సైడు షేప్ పట్టీలు వస్తాయి. ఇలా సేమ్ అదే విధంగా మొత్తం డ్రా చేసుకొని ఫ్రంట్ సైడ్ వచ్చేసరికి నెక్ ప్యాటర్న్ ఉంది కదా, ఈ నెక్ మనకి సైజుకి ఇచ్చిన బ్లౌజ్ నెక్ ఎంత ఉందో చూసుకొని ఆ నెక్ ఈ నెక్ విధంగా కుట్టుకోవాలి.
అయితే ఇక్కడ వరకు ఉంది కదా నెక్. సో ఇప్పుడు మొత్తం భుజము ఇదంతా కింద మార్క్ చేసుకున్న తర్వాత నెక్ కూడా మార్క్ చేసుకొని కట్ చేసుకోండి. ఇది నార్మల్ కటింగే, క్రాస్ కటింగ్ అయితే కాదు. మీరు చంక దగ్గర కుట్టేటప్పుడు కొంచెం క్రాస్ తీసుకోవచ్చు, లేకపోతే కటింగ్లో కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు ఇది ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకున్నాం కదా, ఈ ఫ్రంట్ పార్ట్ ఎంత ఉందో చూసుకొని షేప్ పట్టిని కూడా ఇదే విధంగా కట్ చేసుకోవాలి. షేప్ పట్టి ఎప్పుడైనా షేపు ఫ్రంట్ నుంచి స్టార్ట్ అవుతుంది కాబట్టి పైన 3 ఇంచులు, లాస్ట్లో 2 ఇంచులు పెట్టుకుంటే కరెక్ట్గా సెట్ అవుతుంది షేప్ పట్టి. సో ఈ విధంగా కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత మనకి బ్యాక్ పార్ట్ రెడీ అయిపోయింది, ఫ్రంట్ పార్ట్ రెడీ అయిపోయింది, షేప్ పట్టి రెడీ అయిపోయింది, హ్యాండ్స్ అయిపోయాయి. హ్యాండ్స్కి కొంచెం జాయింట్ కూడా పెట్టేశాను. ఇవి వచ్చేసి నడుం పట్టి, ఉక్స్ పట్టి, కాజా పట్టి, క్రాస్ పట్టి. ఫైనలీ బ్లౌజ్ కటింగ్ ఇదండి. స్టిచ్చింగ్ వీడియో కావాలనుకున్న వాళ్ళు తప్పకుండా కామెంట్ సెక్షన్లో పెట్టండి. బాయ్.